ఇదిగోండి, నేనైతే ఇరవై రూపాయల గోంగూర, విడి గోంగూర కోసిన గోంగూర అయితే తీసుకొచ్చాను. దాంట్లో మంచిదంతా ఏరుకునేసరికి ఇదిగో ఇది వచ్చింది. ఇదంతా కొంచెం వేస్టేజ్ లాగా ఉంది. మీరు ఎప్పుడైనా గోంగూర తీసుకునేటప్పుడు కొంచెం విడి గోంగూర అయితే ఇలా చూసుకుని తీసుకోవడం మంచిది. దాదాపుగా ఇదంతా వేరు చేయడానికి ఒక గంట టైం పట్టింది. గంట పట్టింది కదా. మీరు ఎప్పుడన్నా విడి గోంగూర కోసిన గోంగూర తీసుకున్నప్పుడు జాగ్రత్తగా చూసుకుని తీసుకోవడం మంచిది. సగానికి సగం వేస్ట్ అయిపోయింది. మొత్తం మేడం మొత్తం రే ఎక్కువ రాస్తున్నావా?
ఇప్పటికే శుద్ధి పెట్టుకున్నా.
పో
ఇగో
రే
ఏంటిటా
మొత్తం మేడ అంతా రే రాసావా? సర్లే, ఏమిటి
ఉందా?
ఇంకా పొట్ల.
ఎండుమిరపకాయ వేస్తాను.